ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్నవారు
అక్షయ జ్యువెలరీ, రేఖా హాస్పిటల్ ఎదురుగా, ద్వారకా కాంప్లెక్స్, హనుమాన్ జంక్షన్ రోడ్, నూజివీడు.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లెపూడి రాజశేఖర్, నూజివీడు సిటిజన్ ఫోరం ప్రతినిధిగా ఉన్నాను. ఏదైతే మన నూజివీడు నియోజకవర్గాన్ని విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న నూజివీడు ప్రజల ఆకాంక్ష కానీ, అదేవిధంగా ఈ ఆకాంక్షని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఇక్కడ పనిచేసిన ప్రజా సంఘాలు, విద్యా సంస్థలు, వివిధ రాజకీయ పక్షాలు, వీటన్నిటి యొక్క ఆవేదనని పునః పరిశీలించిన ఏదైతే పునర్విభజన కమిటీ మంత్రివర్గ ఉపసంఘం ఈ రోజున ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. ఆ నివేదికను బట్టి నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న ఏదైతే ప్రతిపాదన ఉందో ఆ ప్రతిపాదనని మంత్రివర్గ సమావేశంలో మరి దాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి నూజివీడు సంబంధించిన వ్యక్తిగా, అలాగే ఈ ప్రజా సంఘాలు ఏదైతే ఉద్యమాల ఫలితంగా ప్రజలు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఇంకా బలం చేకూర్చే విధంగా ఏదైతే ప్రధాన పత్రికల వార్తా కథనాలు కానీ, పతాక శీర్షికల్లో వచ్చిన ఏదైతే వార్తా కథనాలు నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్నారన్న ఉపసంఘం నివేదికని ఆధారంగా ఈ రోజున మేము కేంద్ర కేబినెట్కి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా రేపు వచ్చే ప్రపోజల్స్లో ఈ నూజివీడు ఎన్టీఆర్ జిల్లా యొక్క ప్రతిపాదనని కేబినెట్ ఏకగ్రీవంగా ఆమోదించాలని, మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఏదైతే అప్పటి తెలుగుదేశం అధినేతగా ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నూజివీడు వచ్చిన రెండు దఫాల పర్యటనలో నూజివీడు ప్రజల ఆకాంక్ష మేరకు ఆయన హామీ ఇచ్చిన ఏదైతే నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతున్న హామీని, అదేవిధంగా ప్రజల నుంచి వచ్చిన ఆ అభిప్రాయాన్ని క్రోడీకరించి ఈ రోజున ఉపసంఘం ఇచ్చే నివేదికని ఖచ్చితంగా కేబినెట్ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించాలని మేమందరం వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు నూజివీడు నియోజకవర్గం యొక్క అభివృద్ధి మేరకు ఈ రోజున ఖచ్చితంగా నిర్ణయం అనేది ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ఏదైతే మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ యొక్క ప్రతిపాదనని మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కేబినెట్ ఆమోదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ ఫరూక్, అడ్వకేట్. అలాగే నూజివీడు సిటిజన్ ఫోరంకి జనరల్ సెక్రటరీగా చేస్తున్నాను. అలాగే ఈ జిల్లాల పునర్విభజన కార్యక్రమంలో భాగంగా నూజివీడు సిటిజన్ ఫోరం తరఫున మేమందరం సభ్యులందరం కలిసి వెళ్ళి మంత్రివర్గ ఉపసంఘానికి మా యొక్క విజ్ఞప్తిని, నూజివీడు ప్రజల యొక్క ఆకాంక్షని కూడా తెలియచేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించటం, అలాగే మా నూజివీడుని కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలపాలనే విషయం మీద చర్చ జరుగుతుందని చెప్పి మాకు తెలియజేయడం జరిగింది. వారు చెప్పిన విధంగానే రెండో రోజు అన్ని పత్రికల్లో పతాక శీర్షికన నూజివీడు కూడా ఎన్టీఆర్ జిల్లాలో కలిపే ప్రతిపాదన ప్రభుత్వం దృష్టిలో ఉందని చెప్పేసి రావటం జరిగింది. కాబట్టి ఈ రోజుకి కూడా మేము ఆ విషయం మీద చాలా నమ్మకంగా ఉన్నాం. మంత్రివర్గ ఉపసంఘం కూడా మా ప్రజల యొక్క కోరికని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటానికి ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ దానికి సంబంధించిన దస్త్రాలన్నీ కూడా సిద్ధమయ్యి రేపు ముఖ్యమంత్రి గారి సమక్షంలో వీటన్నిటి కూడా చర్చకు రావడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ నూజివీడు సిటిజన్ ఫోరం తరపున కోరుకునేది ఏంటంటే, మంత్రివర్గ ఉపసంఘంలో వచ్చిన నివేదిక ప్రకారం కానీ, ఇక్కడ ప్రజల కోరిక ప్రకారంగా కానీ, భౌగోళికంగా ఆర్థికంగా ఉన్న పరిస్థితులను కూడా ఆధారంగా చేసుకుని ఈ నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతారని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం, భావిస్తున్నాం, ఆశిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
అభిష్టం మేరకు నూజివీడు సిటిజన్స్ ఫోరం తరపున మేము సబ్ కమిటీని కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని నివేదిస్తూ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. ఉన్న పరిస్థితులను వాళ్ళకి వివరించడం జరిగింది. వాళ్ళు దాంట్లో పరిగణలో తీసుకుని ఆ సబ్ కమిటీ ఇప్పుడు నివేదిక తయారు చేసి క్యాబినెట్ ముందు పెట్టబోతుంది. మంత్రివర్యులు అందరూ కూడా మంత్రివర్గం సానుకూలంగా స్పందించి మా పరిస్థితులన్నింటినీ తెలుసుకుని మాకు అనుకూలంగా తీర్పు ఇస్తారని భావిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ యొక్క సమ్మతిని, ఈ యొక్క ఆమోద ఈ యొక్క విషయాన్ని మీద ఆమోదం ఆమోదంగా ఉండి మాకు అనుకూలంగా నిర్ణయాన్ని ప్రకటిస్తారని ఆశిస్తున్నాం.
అందరి మనోభావాలని గుర్తించి అందరి మనోభావాలను గౌరవించే ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ నూజివీడు ప్రజా మనోభావాలను కూడా గౌరవించి నూజివీడిని విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతారని, ఉపసంఘం నివేదికను యథావిధిగా మరి ప్రతిపాదనను యథావిధిగా ఆమోదిస్తారని ఆమోదించాలని కోరుకుంటున్నాం. జై హింద్.